ఎవరు నన్ను ఎంత రాంగ్గా అనుకున్నా తనూజతో ఉన్న బంధాన్ని ఎప్పుడు కూడా వదల్లేను. తనూజ అంత అమ్మాయి, మంచి అమ్మాయిని నేను ఎప్పుడూ కూడా నా లైఫ్లో చూడలేదు అంటూ తనూజని పొగిడాడు పవన్ సాయి. దానితో పాటుగా తనూజ కూడా లైవ్కి వచ్చినప్పుడు కళ్యాణ్తో నా ఫ్రెండ్షిప్ ఎప్పుడు చివరి వరకు ఎలా ఉంటుందో, ఇక ముందు నుంచి నాకున్న మంచి ఫ్రెండ్ పవన్ సాయితో నా బంధం కూడా అలానే ఉంటుంది, ఎప్పటికీ వదులుకోను అంటూ పవన్ సాయి కోసం లైవ్లో చెప్పడం జరిగింది తనూజ. అయితే తనూజ మాట్లాడిన మాటలపై సోషల్ మీడియాలో పవన్ సాయిపై వస్తున్న నెగిటివిటీ కోసం పవన్ సాయి స్పందిస్తూ, ఇక biggboss season nine stage పైకి ఒక ఫ్యామిలీ మెంబర్గా అడుగు పెట్టానే కానీ ఎటువంటి ఓవర్ యాక్షన్ చేయలేదంటున్నారు. చాలామంది ఆడియన్స్ మాత్రం తనూజ విన్నర్గా అవ్వకపోవడానికి కారణమే పవన్ సాయి స్టేజ్ పైకి వచ్చి తను చేసిన ఓవర్ యాక్షనే కారణం అంటున్నారు. తనూజ తన హండ్రెడ్ పర్సెంట్ కాదు థౌజండ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టి ఆడినా ఆ ఆట మాత్రం ఫ్యామిలీ వీక్ తర్వాత తగ్గుతూ వచ్చిందని, ఫ్యామిలీ వీక్ తర్వాత తనూజ వీళ్ళు స్టేజ్ పైకి రావడం వల్ల తనూజకి నెగిటివిటీ అయిందనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఎవరు ఎంత నెగిటివ్గా స్ప్రెడ్ చేసినా తనూజతో నాకున్న మంచి బంధం అలానే ఉంటుందని, తనూజ అంత మంచి అమ్మాయిని మేము లైఫ్లో చూడలేదని, మా ముద్దమందారం టీం ఎప్పుడూ కూడా కలిసే ఉంటుందంటూ తెలియజేస్తున్నారు. ముద్దమందారం సీరియల్ టైం నుంచి తనూజ అలానే పవన్ సాయి మంచి స్నేహితులు, ఇప్పటికీ ఆ రిలేషన్ అలానే ఉంది. అయితే ఎప్పటికీ ఆ సీరియల్కి సంబంధించిన టీం అంతా అలానే ఉంటామంటూ కూడా పవన్ సాయి తెగించి చెప్పడం జరిగింది. అయితే పవన్ సాయి నిజంగానే biggboss స్టేజ్ పైకి వచ్చాక తనూజ విన్నర్ అవ్వలేదా?